అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని వాడుకొని వదిలేస్తాడో అనడానికి ఈ వార్త ఒక నిదర్శనం మాట వాళ్ళు నేను వంశీ అరెస్ట్ మొన్న అరెస్ట్ అయితే నిన్న స్పందించాడు చాలా లేటుగా అందరూ ఇదైపోయిన తర్వాత స్పందిద్దామా స్పందించకుండా ఉందామా అని ఆలోచించి స్పందించకపోతే బాగోదు మన నాయకుల్లోని మన కార్యకర్తల్లోని కాస్త వ్యతిరేకత మొదలవుద్ది దాకా వాడుకొని వదిలేశారా అని చెప్పేసి ఏదో నామకే వాస్తూ ట్విట్టర్లో ఒక ట్వీట్ వేసాడు దాని సారాంశం ఏంటో కూడా ఒకసారి చదివి వినిపిస్తా వినిపించిన తర్వాత ఈ వార్త ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు సాక్షిలో వచ్చిందే కానీ ఏపీ పత్రికలో రాలా బెంగళూరు పత్రికలో వచ్చింది మీకు ఏపీ పత్రిక కూడా చూపిస్తా ఫస్ట్ ఈ వార్త చదివినిపించిన తర్వాత అధికారం ఉందనే అహంకారమా మీరు చేస్తున్నది అరాచకం అధికార దుర్వినియోగం కాదా ఎక్స్ వేదికగా చంద్రబాబును నిలదీసిన వైఎస్ జగన్ ప్రెస్ మీట్ పెట్టబోయే ఒకటి ఎందుకు మన ట్విట్టర్లోని ఆ ఎక్స్లోని పెద్ద చాట అంతా ఏకంగా చాట భారంతా ట్వీట్ చేసాడే దీనికి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖండించి ఏమని ఖండిస్తాం మేము కూడా చూస్తాం ఇది అరాచకమా అధికార దుర్వినియోగమా నువ్వు మాట్లాడుతున్న వాటి గురించి నీ హయాంలో ఎంతమందిని అరెస్ట్ చేసావు ఏమేం చేసావు గుర్తున్నాయి నీకు అసలు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసావు కదా నువ్వు చేస్తేనేమో అన్నీ సక్రమమా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఏదో నిర్ణయాలు తీసుకుని అరెస్టులు చేస్తే అంటే తప్పు చేసిన వదిలేదుగా అది ఎవడైనా సరే మీరు వ్యక్తుల్ని కిడ్నాప్ చేసేసి చిత్రహింసలు పెట్టేసి చంపేస్తామని చెప్పేసి బెదిరించి చెప్తే అప్పు అలా చేస్తే చేసేదే అని చెప్పేసి వదిలేస్తారా కేసులు పెట్టుకుంటానే నువ్వు ఎవరిని వదిలేవని చెప్పేసి అని వాళ్ళకు నేను అరెస్టులో ప్రభుత్వం వ్యవహరించిన తీరు అత్యంత అన్యాయం వంశీ భద్రతకు ఎలాంటి సమస్య తలెత్తినా ఈ ప్రభుత్వం అనేది పూర్తి బాధ్యత లేకపోతే నువ్వు తీసుకో దెద్దును వదిలిపోద్ది అరెస్టు విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు అత్యంత అన్యాయం అంటే ఇంకెలా వ్యవహరించాలను అంటే ఓ పల్లక ఓడి పెట్టేసి డప్పులు పెట్టేసి పల్లకైన పూలతో అలకరించేసి ఆ పల్లకేలు కూర్చోబెట్టి మోసుకొస్తారేంటి అరెస్టులను అరెస్ట్ అయిన తర్వాత అది ఏ వ్యక్తి అయినా సరే పల్కీలో కూర్చోబెట్టి మోసుకొస్తారా ఎవరినైనా సరే జీప్లో తీసుకురావాల్సిందే కార్లో తీసుకురావాల్సిందే అంతమించిన రెండు కొమ్ములే ఉన్నాయి వంశీకి అత్యంత దారుణం అంట మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చదురుపై డ్రైవర్ని బూతులు తిట్టిన టీడీపీ ఎమ్మెల్యే అది మనందరం అందరం చూసుకున్నాను వీడియో కూడా వచ్చింది కావాలని చెప్పేసి అని కారు అడ్డం పెట్టి ఎంతమంది వెళ్ళి చెప్పినా సరే తీయకుండా ఉంటే అప్పుడు చింతామణిని ప్రభాకర్ గారు వెళ్ళి తిట్టారు తప్పేమో అందరూ ఆ తిట్టాపోతే ముద్దెట్టుకుంటారా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఎదో ఉపన్యాసాలు సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే అక్రమ అరెస్టులు మీ తప్పులన్నీ ప్రజలు తమ డైరీల్లో రికార్డు చేసుకుంటున్నారు వీటిని ఖచ్చితంగా తగిన వీటికి ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించక తప్పదు అబ్బా ప్రజలందరూ తమ డైరీలో రాసుకుంటున్నారు అలా రాసే కదా మనకు పదకొండు వచ్చింది ఏ మైండ్ లోనే నేను మాట్లాడుతున్నా సరే ఇది పక్కన పెట్టేస్తే ఇందాక ఏం చెప్పింది ఇది బెంగళూరు పేపర్ ఇది ఏపీకి సంబంధించింది కాదు ఇదిగో ఇది ఏపీ పత్రిక అన్నమాట సాక్షి ఏపీ ఎడిషన్ అది బెంగళూరుకి సంబంధించింది ఇందులో ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డిని వేసిన ట్వీట్ కానీ ఏ పేజీలో అయినా సరే ఫ్రంట్ పేజీలోనే కాదు పేపర్ మొత్తం తిరిగేసినా సరే ఎక్కడా కూడా కనబడదు వల్లభ నేను వంశీ అరెస్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి స్పందించినట్టు ఈ ఏపీ పేపర్లో ఎక్కడా స్పందించదు ఎందుకు ప్రచారం చేయలేదు ఇందులో ఎందుకు ప్రచురించలేదు జనం అందరూ చూస్తారో జనం అందరూ చదువుతారు మగం తుప్పుకు నుమ్మేస్తారనా అంతే కదా ఏపీ పత్రికలో ముద్రించుకుంటా నువ్వు బెంగళూరు పత్రికలో ఎందుకు ముద్రించావు అని అడుగుతున్నా సేమ్ వార్త కాదా చూడండి ఇక్కడ రాసుకొచ్చారు కదా మార్గదర్శి గురించి ఇదిగో బెంగుళూరు పత్రికలో కూడా సేమా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వేసే వార్త ఇది వంశీ అరెస్ట్ ఖండించినట్టు మరి ఇక్కడ వేయలేదే ఇక్కడ ఏలేదే ఇక్కడ మనం యార్డ్లు వేసుకున్నాం కదా ఇది జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ కంటే మీకు డబ్బులు ఇంపార్టెంటా ప్రకటనలు వేసాం కానీ జగన్మోహన్ రెడ్డి వార్త వేయలేదే ఇక్కడ వేయకపోవడం గల కారణం ఏంటంటే జనం అందరూ మొఖాన తుకు నుమ్మేసేస్తారు ఇటు వల్లభు వంశీని అరెస్ట్ చేసినా సరే వీడి మళ్ళీ వల్లభులని వంశీని కూడా వెనకేసిపోతున్నాడా వీళ్ళలో ఇంక మార్పు రాదని చెప్పేసి అని జనం అందరూ ఖచ్చితంగా ముఖమే తుప్పుకునిమ్మేస్తారని ఏపీ పత్రికలో ఆ వార్తను ఎక్కడా ముద్రించలేదు ఎక్కడా కూడా సాక్షులు కూడా ఒకసారి రెండుసార్లు వచ్చినట్టు ఉంది అంతే వల్లభు వంశీ అరెస్ట్ని ఖండించారని చెప్పేసి తర్వాత కూడా వీడియోలు ఉంచేరే డిలీట్ చేసేసారో తెలియదు కానీ నువ్వు ఇక్కడ పత్రికలో ముద్రించుకుంటా బెంగళూరు పత్రికలు ఎందుకు ముద్రించో చెప్పు దానికి సమాధానం ఎందుకు తెలుసు కదా వాళ్ళభు వంశీ చేసింది తప్పు మాట్లాడిన విధానం కావచ్చు చేసిన కార్యక్రమాలు కావచ్చు తప్పని అని చెప్పేసి మీకు కూడా తెలుసు కానీ ఏదో ఊరికే స్పందించాలి స్పందించకపోతే బాగోదనే కదా నువ్వు స్పందించింది కావాలంటే మీరు ఎవరైనా చెక్ చేసుకోండి ఇవాళ సాక్షి పత్రికలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వార్త కనిపించదు అది ట్విట్టర్లో ఎప్పుడో చేసాడు అది పెద్ద రీచ్ కూడా పోదుడికి తెలియని కూడా తెలియదు ఇది జగన్మోహన్ రెడ్డి విధానం అన్నమాట ఎవరినైనా వాడుకొని వదిలేయడం అనేది ఇదే ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఇంకొంతమంది రెచ్చిపోతున్నారు మీరు రెచ్చిపోమాక్కండి ఇవాళ వల్లభి పరిస్థితి రేపు మీకు కూడా రావచ్చు వాడుకొని వదిలేసే రకం పెద్ద పట్టించుకునే టైపు కాదు మొన్న అరెస్ట్ అయితే స్పందించడానికి ఇరవై నాలుగు గంటలు పట్టింది నిన్న సాయంత్రం వేసేటి ట్వీటు మన ఉదయం వల్లభి వంశీ అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న సాయంత్రం వేసేది ట్వీటు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫోన్ ఉండదు అనుకోండి పక్కన పెట్టేసేయండి వాళ్ళ టీం అయినా సరే వేసారు నిన్న సాయంత్రం జగన్మోహన్ రెడ్డి అనుకోండి ఇమీడియట్గా వేయచ్చు చాలా సందర్భాల్లో ఇమీడియట్గా అప్పటికప్పుడు వేస్తారు కదా కాబట్టి ఇంకా రెచ్చిపోయే కొంతమంది నాయకులకి చిన్న సలహా ఇవాళ వల్ల నేను వంశని ఎలా అయితే వదిలేశారో రేపు మిమ్మల్ని కూడా అలాగే వదిలేస్తారు పైగా సాక్షులు ఏంటంటే నెక్స్ట్ వాళ్ళబు నేను వంచిన తర్వాత కొడాల నాని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి అని ఒక డిబేట్ చేసుకొస్తారు అప్పుడే చూద్దాం అది ఎంతవరకు జరుగుతుంది ఒకవేళ నిజంగా కొడాల నాని అరెస్ట్ చేస్తే ఇంకా హ్యాపీ వాళ్ళభి నేను వంశీని అరెస్ట్ చేసారు బాగుంది హ్యాపీ కొడాల నాని అరెస్ట్ అయితే ఇంకా హ్యాపీ రాష్ట్రానికి పోతేనే సగం దరిద్రం వదిలిపోద్దా అని చెప్పేసి అని మేమైతే భావిస్తాం కాబట్టి ఒకసారి సాక్షిలో చూడగలిగితే నిన్న రాత్రి డిబేట్ అదే కొడాల నాని తర్వాత సారీ వాళ్ళబ్ నేను తర్వాత తర్వాత కొడాలని టార్గెట్ వేట మొదలైంది రెడ్ బుక్ రాజ్యాంగం నిన్న మొన్నటి దాకా మీరు అధికారంలో ఉన్నప్పుడు రెడ్ బుక్క ఎర్రబుక్క ఎర్రబుక్క మనిషి ఎక్కడో పెట్టుకోమోనంటే మీరు మాట్లాడిన మాటలే మీరు మాట్లాడిన మాటలే సభల్లో వేదికల పైన మీ మంత్రుల చేత మీ ఎమ్మెల్యేల చేత నువ్వు మాట్లాడించిందే మనిషి ఇట్టేసుకోమోనంటే ఇవాళ పొద్దున్న ఎర్ర ఎర్రబుక్కు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి గిల గిల్లకి పుట్టేసుకుంటున్నారే ఎవరు వదిలేశారు మనం మన హద్దుల వరకు ఉండి మన హద్దుల్లో మనం మాట్లాడి అతి పేలాపను పేలకుండా ఉండి ఉంటే ఇక్కడ దాకా రాదు నీ అండ చూసుకొని నువ్వు వెనకతలు ఉన్నావు అని చెప్పేసి అని ముఖ్యంగా నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యక్తులు సరే మాట్లాడారు మాట్లాడిన దాని గురించి కూడా కాదు కేసు ఇప్పుడు అది కాకుండా పార్టీ ఆఫీసర్ పైన దాడులు దానికి సంబంధించి కేసులు నమోదు అయితే ఎవడైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆయన్ని కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టేసి తీసుకెళ్ళి వైజాగ్లో దాచేస్తారా అంటే వ్యవస్థలు నువ్వు చేతిలో చేసుకుంటారో మీకు అనుకూలంగా చేసుకుంటారా అన్నీ ఊసుకొని సైలెంట్గా ఉన్నా సరే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదేమో ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు అది అలా కోర్టులో సాగుతూ ఉండేది నడుపుతూ ఉండేది చేతులారా చేసుకోలేదా అసలు తన పని కేసే లేకుండా చేసుకుందాం అనుకున్నాట ఆల్రెడీ ముందస్తు ఉంది అసలు కేసే లేకుండా చేసుకున్నాము కేసు పెట్టిన నరెస్ట్ తీసుకొచ్చేసి కోర్టు తీసుకెళ్ళిపోయి ఇది వంశీ కారులోనే కోర్టుకి తీసుకెళ్ళి అతని చేత వాంగ్ ఇప్పించేషడు ఊరుకుంటారా తెలియదా అలాంటి పిచ్చపెచ్చ యాసలు వేసి ముందు ఉండాలి మరి ఇచ్చినోడు ఎవడో తెలియదు కానీ సలహా ఇలాంటి సలహాలు వాళ్ళు ఏవైంది జైలుకి వెళ్ళే